స్థానిక సంస్థల్లో పోటీ చేసే అభ్యర్థులు తప్పనిసరిగా నూతన బ్యాంక్ అకౌంట్ తీయాలి. నామినేషన్ల పత్రాలు క్షుణ్ణంగా పరిశీలించాలి. పాత కులం సర్టిఫికెట్ కూడా చెల్లుబాటు అవుతుంది. జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ రాహుల్ రాజ్ సోమవారం మెదక్ పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో పోటీ చేసే అభ్యర్థులు తప్పనిసరిగా నూతన బ్యాంక్ అకౌంట్ తీయాలని, నూతన బ్యాంక్ అకౌంట్ ద్వారానే ఎన్నికల లావాదేవీలు జరగాలని సూచించారు. నామినేషన్ పత్రాలు క్షుణ్ణంగా పరిశీలించాలని సూచించారు. పాత కులం సర్టిఫికెట్ చెల్లుబాటు అవుతుందన్నారు. నామినేషన్ కేంద్రాల్లో హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశామని, ఏదైనా సమస్య ఉంటే హెల్ప్ డెస్క్లో సంప్రదించాలన్నారు. ఎన్నికల సంఘం నియమ నిబంధనలు అమలు చేయాలన్నారు.
సర్టిఫికేట్ అనేది పాతది ఇచ్చినా కూడా సరిపోతుంది. సో మనకి క్యాస్ట్ నిర్ధారణ కావడానికి మనకి ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పిందంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అని ఇవ్వాలా, లేదు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవడం వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, లేట్ అవుతుంది అనేసి అంటే తహసీల్దార్ దగ్గర అప్లై చేసుకుంటే విత్ ఇన్ సేమ్ డే అదే రోజు వాళ్ళు డిక్లరేషన్ ద్వారా దాన్ని సర్టిఫై చేసి ఇస్తారు పార్టీగా. అది ఇచ్చినా సరిపోతుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే అది ఇచ్చినా సరిపోతుంది. పాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా సరిపోతుంది. బ్యాంక్ అకౌంట్ మనకి రూల్లో ఏముంటుందంటే నామినేషన్ వేసే ఒక రోజు ముందే వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ కంపల్సరీగా సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. బట్ ఒకవేళ సబ్మిట్ చేయకపోతే రిజెక్ట్ మాత్రం కాదు. సో వాళ్ళు సబ్మిట్ చేయకపోయినా యాక్సెప్ట్ అవుతుంది. బట్ వాళ్ళు ఎన్నికల నిబంధనలు పాటించలేదన్న ఇది వాళ్ళకు వస్తుంది. సో అట్లా పాటించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి బ్యాంకు అకౌంట్ కూడా సపరేట్ అకౌంట్, పాత అకౌంట్ చెల్లదు. కొత్త అకౌంట్ తీసుకొని వాళ్ళు ఎన్నికలకు ఖర్చు పెట్టేది అంతా కూడా త్రూ ఆ అకౌంట్లోనే డబ్బులు వేసుకొని దాని ద్వారానే ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది.